Hi friends, rebel star Prabhas natinchina kalki two eight nine eight ad చిత్రం థియేటర్లో కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. అంతలోనే prabhas నటిస్తున్న లేటెస్ట్ చిత్రం the Rajasaab మూవీకి సంబంధించిన గ్లిమ్స్ ను కూడా రిలీజ్ చేశారు. kalki two eight nine eight ad movie తర్వాత prabhas నుండి రిలీజ్ కాబోతున్న తర్వాత చిత్రం the Rajasaab. ఈ చిత్రానికి మారుతి డైరెక్టర్ అన్నమాట. డార్లింగ్ ఫ్యాన్స్ అయితే భారీ అంచనాలు పెట్టుకున్నారు the Rajasaab చిత్రంపై. ముఖ్యంగా ఈ సినిమాలో వింటేజ్ prabhas ను చూస్తామంటూ అభిమానులు వెయిట్ చేస్తున్నారన్నమాట. ఇలాంటి వేళ వారి అంచనాలను ఇంకా పెంచేసే విధంగా అదిరిపోయే అప్డేట్ అయితే ఇచ్చేశారు movie team. The Rajasaab fan India glimpse తో ఒక వీడియోని అయితే రిలీజ్ చేశారనమాట. ఆ వీడియోలో వింటేజ్ లుక్ లో prabhas అయితే కనిపించారనమాట. కేవలం నలభై ఐదు సెకండ్ల పాటు ఉండే ఆ గ్లిమ్స్ అదిరిపోయిందని చెప్పాలి. ఫ్లవర్ బొకే పట్టుకుని బైక్ పై రాయల్ గా ఎంట్రీ ఇచ్చారు prabhas. తన లవర్ కి ప్రపోజ్ చేయడానికి వెళ్తున్న సీన్ కి సంబంధించిన వీడియో అన్నమాట. ఆ వీడియో ఆ గ్లిమ్స్ తో పాటు మరో రెండు అప్డేట్లు కూడా ఇచ్చేసారనమాట. ఈ చిత్రం వచ్చేసి హర్రర్ రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్ గా ఉండబోతుందని చెప్పేసి మూవీ యూనిట్ వాళ్ళే అఫీషియల్ గా తెలియజేశారు. అలాగే ఈ చిత్రం యొక్క రిలీజ్ డేట్ ను కూడా అనౌన్స్ చేసేసారనమాట. ఈ చిత్రం వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదవ తేదీన రిలీజ్ కాబోతుంది. ఒక్క వీడియోలోనే మూడు అప్డేట్ అయితే ఇచ్చేసారనమాట మూవీ యూనిట్ వారు. మరి చూడాలి, kalki two eight nine eight ad లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత prabhas నుండి రాబోతున్న చిత్రం the Rajasaab. ఈ చిత్రం ఆడియన్స్ ఏ విధంగా ఆకట్టుకుంటుందో చూడాలి.